Welcome to Kshanam TV. Kurnool జిల్లా ఆదోని పట్టణంలోని సబ్ కలెక్టర్ కార్యాలయంలో సోమవారం ప్రజా సమస్యల పరిష్కార వేదిక స్పందన కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో ఇన్ఛార్జ్ సబ్ కలెక్టర్ విశ్వనాథ్, స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ పివి పార్థసారథి పాల్గొని ప్రజా సమస్యలపై వచ్చిన ఫిర్యాదులను స్వీకరించి ఆయా శాఖల అధికారులతో మాట్లాడి నిర్ణీత కాల వ్యవధిలో సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని అధికారులకు సూచించారు. పట్టణంలోని వైఎంకే స్కూల్ వెనుక ఉన్న ప్రజలకు 20 రోజులుగా మున్సిపాలిటీ మంచినీళ్లు సరఫరా లేదని, సమస్యలు వెంటనే పరిష్కరించాలని ప్రాంతానికి చెందిన మహిళలు ఎమ్మెల్యే డాక్టర్ పివి పార్థసారథి దృష్టికి తీసుకొచ్చారు. పట్టణంలోని ఎలక్షన్ వార్డు 2 బావాజీపేటలోని చౌదరి బావి వద్ద వైసీపీ నాయకులు రోడ్డును ఆక్రమించి గుడిసెలు వేశారని, ప్రజల రాకపోకలకు ఇబ్బంది ఉందని వెంటనే వాటిని తొలగించాలని టీడీపీ మాజీ కౌన్సిలర్ తిమ్మప్ప స్పందనలో ఫిర్యాదు చేశారు. మున్సిపల్ అధికారులకు ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోవటం లేదని, అధికారులు వైసీపీ నాయకులకు ఇంకా కొమ్ము కాస్తున్నారని, వారిపై వెంటనే చర్యలు తీసుకోవాలని టీడీపీ నాయకులు తిమ్మప్ప ఆగ్రహం వ్యక్తం చేశారు. మండల పరిధిలో ఉన్న పెద్ద హరివాణం గ్రామంలో వైసీపీ నాయకులు మీసేవ నాగరాజు ఇంటి స్థలాన్ని కబ్జా చేశారని గ్రామస్తులు స్పందనలో ఫిర్యాదు చేశారు. ఇలాంటి వారిపై వెంటనే అధికారులు చర్యలు తీసుకోవాలని ఆయా శాఖల అధికారులను ఎమ్మెల్యే పార్థసారథి కోరారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
లేదు, ఆడ మున్సిపాలిటీ కమిషనర్ గారు ట్రాన్స్ఫర్ అయినారు, కొంచెం కాల్ వస్తుంది, కొంచెం ఓపిక పట్టు.
సార్ లేదు సార్, కమిషనర్ ఉన్నప్పుడు మా ఎమ్మెల్యే మాము సంతకం చేసి ఇచ్చాము.
ఒక్క నిమిషం. ఇచ్చారు ఇచ్చారు, కానీ అందరూ ఇప్పుడు అతనికి చెప్పాను కదా, ఇప్పుడు నోటీస్ ఇమీడియట్గా పంపిస్తాను. టిపిఓ గారితో మాట్లాడాను.
మొట్టమొదటి పని మా ఎమ్మెల్యే దాని మీద సైన్ చేసి ఇచ్చినా కానీ వాళ్ళు పనిచేసుకోవాలి
కొంచెం కొంచెం టైం పడుతుంది, మాట్లాడతాను. అదేనా, కొంచెం నోటీస్ ఇచ్చి కొంచెం టైం పడుతుంది.
కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి గెలిచినప్పటి నుండి పార్థసారథి అన్న గారు కానీ గతంలోన ఆయన సైను నా సైన్ పెట్టి ఇచ్చాము. దీని మీద ఎటువంటి స్పందన అనేది చూపించడం లేదు. టీపీఓ గారికి ఏం ఇంట్రెస్ట్ ఏం లేదు. ప్రభుత్వ స్థలంలోన ఒక కౌన్సిలర్ వేసుకుని దాన్ని ఆయన కౌన్సిలర్ అని పెట్టుకొని కానీ దాన్ని వాళ్ళకి కనీసం ఒక నోటీస్ కానీ ఇచ్చేటంత స్థితిలో ఉన్నాడు టీపీఓ గారు. ఆయన ఇంట్రెస్ట్ తీసుకొని ఉండాలా. ఆయనకి బ్యానర్ల మీద తీసేటంత శ్రద్ధ మా ఎమ్మెల్యే పార్థసారథి అక్రమ ఉంటే తొలగియండి అని చెప్పినా కానీ ఆయనకి దాని మీద స్పందన లేదు. మరి ఆయనకి ఏమి ఇంట్రెస్ట్ ఏం లేదు. బ్యానర్ల కంటే 10-20 నిమిషాల్లోనే బ్యానర్ల మీద తొలగిస్తున్నాడు. ఆ బ్యానర్ల బదులు ఇట్లా అక్రమ కట్టడాలు తొలగించాలని కోరుతున్నాము. కనీసం అంటే మా ఎమ్మెల్యే చెప్పినా కానీ పట్టించుకోలేదంటే ఆయన ఎంత పెద్ద ఇదిలో ఉన్నాడో మాకు తెలియడం లేదు. ఇలాంటిదాన్ని ఫస్ట్ తొలగించాలని కోరుతున్నాం.